32వ వార్డులో కళ్యాణ మండపానికి శ్రీకారం. ప్రజలకు త్వరలో అందుబాటులోకి తీసుకువస్తాం. శంకుస్థాపన చేసిన ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్. దక్షిణ నియోజకవర్గంలో వందలాది కోట్ల రూపాయల అభివృద్ధితో నేడు పాతపట్నం రూపురేఖలు మార్చబోతున్నామని ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ అన్నారు. 32వ వార్డులో 80.78 లక్షల రూపాయల వ్యయంతో నూతన కళ్యాణ మండపం నిర్మాణానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరై శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రజల ఇబ్బందుల నేపథ్యంలో దక్షిణ నియోజకవర్గంలో ప్రతి వార్డుకు 10 కోట్ల రూపాయలతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయన్నారు. అదనంగా రోడ్లు, డ్రైనేజీలు, సత్యనారాయణ ఆలయానికి రోడ్డు నిర్మాణం, జగదాంబ నుండి పాత పోస్టాఫీస్ వరకు 60 అడుగుల రోడ్డు విస్తరణ పనులు, ప్రియదర్శిని స్టేడియం ఆధునీకరణ వంటి అనేక పనులు వేగవంతమయ్యాయని అన్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సుపరిపాలనలో తాను అందించగలుగుతున్న అభివృద్ధి పనులు, సంక్షేమమే గెలిపిస్తాయని ధీమా వ్యక్తం చేశారు. దక్షిణ నియోజకవర్గంలో త్వరలో ప్రజలు ఇబ్బందులు తీరనున్నాయని వెల్లడించారు. ఎలక్షన్కు పూర్తిగా సంసిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కుమార్ తెలిపారు. ఈ కార్యక్రమంలో 32వ వార్డు అధ్యక్షులు మూలే రామిరెడ్డి, వైసీపీ సీనియర్ నాయకులు సురపతి అప్పన్న, బోని దేవా, కార్యకర్తలు మరియు వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
గారు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ గత 5 సంవత్సరాల్లో మనం చూసాము. దాంట్లో భాగంగా సౌత్ కాన్స్టిట్యున్సీలో సుమారు 200 కోట్ల పైన మేము వర్క్ చేశాము. దాంట్లో భాగంగా ఈరోజు ఈ చలువ తోట ప్రాధాన్యత ఉంది. ఒక 50 సంవత్సరాల కల, ఈ 50 సంవత్సరాల కల నెరవేర్చేందుకు ఈరోజు 81 లక్షల ఖర్చు చేసి ఇక్కడ ఒక కళ్యాణ మండపం నిర్మాణం చేస్తూ ఉన్నాము.
ఓ 2 నిమిషాల్లో చేస్తాను, ఫోన్ పెట్టి. 2 నిమిషాల్లో చేస్తాను.
ప్రధానంగా మా అధ్యక్షులు ఇక్కడ ములే రామరెడ్డి గారు, తిరుపతి అప్పన్న గారు, దేవా గారు, గోవింద్ గారు
2 నిమిషాల్లో చేస్తాను, వాయిస్ తీసుకుని.
మరియు కార్పొరేటర్ గారు కందుల నాగరాజు గారు, వీరందరి సమక్షంలో బంగారం గారు,
లోగో చెప్పరా.
అందరి సమక్షంలో ఈరోజేమో ఈ యొక్క కొబ్బరికాయ కొట్టడం జరిగింది.
విశాఖపట్నంకి పాత సిటీ అనేది రూపుమాపు చేయడం.
మీరు చేస్తారు.
ఈరోజు జగదాంబ దగ్గర నుండి చూస్తే పాత పోస్ట్ ఆఫీస్ కనిపిస్తూ ఉంది.
అది కాదు, అక్కడ బెల్లం వినాయకుడి టెంపుల్ డౌన్లోకి వెళ్తే,
గతంలో ఇరుకైన ఒక 10-15 అడుగులు
ఎదురుగా లోపలికి వెళ్తే బెల్లం వినాయకుడి టెంపుల్ ఉంటుంది.
జగదాంబ దగ్గర నుండి వెళ్తే ఒక బస్సు వెళ్తే వెనకాతల 108 వెళ్ళేది కాదు.
వెలిగించు. నేను వచ్చాను అక్కడ నుండి.
కానీ ఈరోజు మాత్రం మనం చూస్తూ ఉన్నాము, పాత పోస్ట్ ఆఫీస్ కనిపించేలాగా చేసాము అన్నమాట ఆ మార్గం అంతా కూడా.
నువ్వు వెళ్ళి తీసుకొని వచ్చి చెప్తాను.
అలాగే కనీ విని ఎరగని అప్పర్ రెల్లి వీధికి ఒక రోడ్డు వేసాము. అసలు మనుషుల్లో అది ఒక కళ, అది ఎలా జరిగిందా అనేది వాళ్ళకి అసలు అర్థం కూడా కానిది అన్నమాట. కోరని కోరికని అన్నమాట అది వాళ్ళు కూడా అడగలేదు. కానీ ప్రజల యొక్క అంటే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం ఎలా ఉంటుందంటే ఒక ట్రాన్స్ఫర్మేషన్ లీడర్ అన్నమాట, ఒక దార్శనికత కలిగినటువంటి లీడర్ అన్నమాట. ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక ఎన్లైట్ చేస్తూ ఉంటారన్నమాట. సో ఆ రకమైన గవర్నెన్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మేము కూడా అది ముందు దృష్టిలో పెట్టుకొని ఎంత ఇబ్బందులు పడతా ఉన్నారు ఆ కొండపైకి ఎక్కడం కోసమని, కనీసం టూ వీలర్ కూడా వెళ్ళలేని పరిస్థితి. షాప్ 10 కోట్లు ఖర్చు చేశాము వర్క్స్ నిమిత్తం.
అది ఇలా కూడా చూడండి.
అదనంగా ఈ రోడ్స్ అవన్నీ కూడా అదనంగా చేశాము. సత్యనారాయణ స్వామి టెంపుల్కి రోడ్డు క్లియర్ చేసేసాము. అలాగే ప్రియదర్శిని స్టేడియం ఏమో ఆధునీకరణ ఏమో స్టార్ట్ చేసాము వర్క్స్ని. ఇవన్నీ కూడా పోర్ట్ పొల్యూషన్ కూడా ఈరోజు కంట్రోల్ చేసాం పూర్తిగా. సో ఎలక్షన్స్కి పూర్తిగా సన్నద్ధమయ్యామని చెప్పేసి నేనైతే తెలియజేస్తాను. జై జగన్.